చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, లక్ష్మీ వెంకటేశ్వర పాటు మనము అంగరంగ వైభవంగా ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ పూజనైన సర్వం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర రేణుక యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తు మే అనేన. మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు, నాలుగవ రోజు, మిగతా మూడు రోజుల పాటు ఈశ్వర స్వరూపము, అటు విష్ణు స్వరూపము అయినటువంటి శ్రీ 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 సద్గురు మాధవానంద స్తంభాలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిన్న నిర్వహించి మనందరినీ ఉద్దేశించి వారు కూడా ప్రసంగించి జగద్గురు శంకర భక్తులందరూ కూడా అట్లా ఈ యొక్క నాలుగు రోజుల పాటు మనం ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచే కార్యక్రమం ప్రారంభం చేసుకొని ఎంత ఈ చప్పట్లన్నీ చెందుతాయి. అభినందనలు. ఎందుకంటే మనం అనుకుంటాం యంత్రస్థాపన, భరతన్యాసం, ధాతున్యాసం, పీఠన్యాసం. మరి ఇక్కడ మా అన్నలు తమ్ముళ్ళు పవన్ శర్మ, రాజశేఖర్ శర్మ మరియు సంజయ్ శర్మ ఆలయ అర్చకులు, మరి శివన్న, తర్వాత ఇక్కడ శివకుమార్ శర్మ. ఈ చప్పట్లన్నీ కూడా ఈ చప్పట్లన్నీ కూడా ఎవరికి చెందుతాయి? మా శివన్న వీళ్ళందరూ కూడా తిరుమల తిరుపతి వేద పాఠశాలలో పదహారు సంవత్సరాలు వేద విద్యను అభ్యసించినటువంటి మహానుభావులు. ఆశీర్వచనం అందజేస్తారు. మీరు నిశ్శబ్దంగా వింటే వాళ్ళు మంత్రాలు చదువుతారు. వాళ్ళ మంత్రాలు అక్షింతలు మీ మీద పడితే మీ యొక్క పుత్రులు పౌత్రులంతా కూడా లక్ష్మీ యొక్క సత్కారము మన గ్రామ కమిటీ ఆలయ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, సభ్యులు వాళ్ళంతా కూడా ముగ్గురు పెద్ద మనుషులు, మరి పెద్ద గొల్ల వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా కలిసి మరి బ్రాహ్మణులందరినీ సన్మానించుకోవాలి. ఇప్పుడు ఆశీర్వచనము, సన్మానం శ్రద్ధగా వినండి. మణికట్టరండి.
విరుద్ధరతే యావతేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్య.
మరి ఎవరు పెట్టిండ్రో ఏం కథనో ఆయన పేరు మీదకెళ్ళి మన ఊరున్నది. మరి కాబట్టి మనం ఇంకా ఈ దేవాలయం మంచి అభివృద్ధి చేసుకోవాలి. ధర్మకర్తలే చేస్తున్నారు, ధర్మకర్తలే అని వాళ్ళ మీద
పూర్వపు వైభవం అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగాలలో ఎంత వైభవం ఉన్నదో అంత వైభవానికి చేరుకొని మళ్ళా పునర్ధర్మ ప్రతిష్ట జరుగుతుంది. అందరూ కూడా ఆయురారోగ్యం చేయలేంటే మీకంటే గొప్పగా ఉండేది వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటారు కదా. అట్లానే భగవంతుడి విషయంలో కూడా మీకున్నటువంటి జ్ఞానం అంతా కూడా మీ పిల్లలకు ధారపోయాలి. అర్థమైందా? మీరు ఎంతైతే భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఆరాధించారో మీకున్నటువంటి జ్ఞానంలో అంతకు మించినటువంటి జ్ఞానం వాళ్లకు ధారపోసి వాళ్ళకి కూడా సనాతన ధర్మం యొక్క గొప్పతనం అనేటువంటి అమృతాన్ని వాళ్ళలో వాళ్ళ శరీరంలో కూడా మీరంతా ఇంకేటట్టు చేస్తారు, అలవాటు చేయాలి. ఎట్లా అయితే ఫోన్లు చూసుడు, మంచి మంచి బట్టలు వేసుకున్నాడు, కార్లలో బండ్లలో తిరుగుడు, మంచి ఖరీదైన తిండి తినుడు, సినిమాలు చదువులు, ఎట్లయితే ఇవన్నీ
వారి పాదస్పర్శ కలగడం మన మనందరి యొక్క అదృష్టం. అందుచేత ఈ మూడు రోజుల కార్యక్రమంలో ఇంత దిగ్విజయంగా చేసినందుకు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం. అక్కడ మనం శివాలయం ప్రతిష్టాపన చేసుకున్నాం, అది దిగ్విజయంగా జరగడం, ఇట్లా వెంకటేశ్వర స్వామి ధ్వజ ధ్వజస్తంభ ప్రతిష్ట, అలాగే రేణుకా ఎల్లమ్మకి కూడా ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమం చేసుకున్నాం.
కొంచెం మబ్బున లేచినాం కదా, మబ్బు బాగుండదు, యాక్టివ్ కావాలని చెప్పి మరి
కామా ఇతి కామాః
శతం జీవ శతం జీవ శరదావర్ధమాన
ఇత్యపి నిగమో భవతి శతమితి.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
కార్యక్రమమైనా పెద్ద పూజ కార్యక్రమమైనా మంచి వేద పండితులు అందరినీ కూడా సహాయ సహకారాలు ఇచ్చేటువంటి పండితులనే తీసుకొచ్చి కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా ఏది ఉన్నా లేకపోయినా ఉన్నదా ఆనందమైనటువంటి ముఖంతో జనాలను కూడా ఉత్తేజపరుస్తూ వైదిక ధర్మాన్ని కాపాడేటువంటి కంకణం కట్టుకున్న మన చౌటుపల్లి గంగాప్రసాద్ అన్న దీక్షితులు గారికి భగవంతుడు ఇంకా శక్తి బలము ఇచ్చి అందరికీ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా మీరందరూ కూడా భగవంతుడిని ప్రార్థన చేయండి.
రమణ గోవింద కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మా నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం తిరుమణపల్లి గ్రామంలో మరి వెలిసినటువంటి ప్రాచీనమైన క్షేత్రం మా యొక్క లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం మరియు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం. మరి యొక్క దేవాలయం లోపల ద్వయస్తంభాలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో కీర్తిశేషులు ఎర్రగంగా గౌడ్ మరి వారి యొక్క కుటుంబ సభ్యులు వారు ఈ దేవాలయాలు నిర్మాణం చేసి ప్రతిష్ఠించినారు. అయితే ఈ కొన్ని రోజుల పాటు ఆ యొక్క ద్వయస్తంభము కట్టె దారువు కాబట్టి అది శిథిలావస్థకు చెంది అది భిన్నమైన తర్వాత ఈ సంవత్సరము మరి కొత్తగా నూతన ఏకశిలా ద్వయస్తంభాలు మరి వరంగల్ హుజురాబాద్ దగ్గర ఈ యొక్క ఏకశిలా ద్వయస్తంభాలు నిర్మాణం చేయించుకొని వచ్చి ఈ నాలుగు రోజుల పాటు ఈ యొక్క మా తిరుమణపల్లి గ్రామంలో అత్యంత అంగరంగ వైభవంగా మరి ప్రతిష్టాపన కార్యక్రమాలన్నీ కూడా శ్రీ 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 జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతి హంపీపీఠ మహాసంస్థానాధీశ్వరులు మరియు శ్రీ సద్గురు మాధవానంద సరస్వతి స్వామి వారి కరకమలముల చేత ఇట్టి ప్రతిష్టా కార్యక్రమము మరి దిగ్విజయంగా జరిగింది. ఇట్టి కార్యక్రమానికి అనేకమైనటువంటి క్షేత్రాల నుండి అనేక చోట్ల నుండి మరి వేద పండితులు ఇక్కడికి రావడం, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి ఆ భగవంతుని కృపకు పాత్రులైనారు. మా గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క ఇటు కార్యక్రమము చాలా భక్తి శ్రద్ధలతో ఈ నాలుగు రోజుల పాటు కార్యక్రమం జరిగింది. మరి ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదము మాకు వర్షం రూపంలో లభించింది. మరి చాలా చల్లగా అయింది వాతావరణం అంతా కూడా. మరి ఇట్లనే మా గ్రామం అంతా కూడా చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా పాడి పంటలు, మంచి పిల్లలకు పెళ్లి కాని వారికి ఇక్కడ పెళ్లి కాని వారికి పెళ్లి, సంతానం కాని వారికి సంతానం అయినటువంటి అయ్యేటువంటి క్షేత్రం ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఎల్లమ్మ క్షేత్రాలు ఉన్నాయి. అందరూ కూడా తప్పకుండా రావాల్సిందిగా అని మేము ఇక్కడ మా గ్రామ ప్రజలందరి తరపున ఆహ్వానిస్తూ శుభం. ఈ కార్యక్రమం అంతా కూడా ముగిసింది.